Hello friends, welcome to Maurimuchatlu అండి. మనం ఇప్పుడున్న ప్రజెంట్ ఈ స్థలం వచ్చేసి మన ఏఐఎస్, అలాగే ఐఎఫ్ఎస్, అలాగే IPS, all India services buildings, towers అవన్నీ పనులు జరుగుతున్నాయి కదండి. దానికి నిమిత్తంగా ఇక్కడ వర్కర్లు షెడ్లు అయితే కడుతున్నారు. అదే ఒకసారి ఈ పనులు జరుగుతున్నాయండి, చకచక చూపిద్దామని అయితే ఆగాయండి. చూస్తున్నారు కదా, ఇవన్నీ షెడ్లు అన్నమాట. మనం నా పాత వీడియోల్లో మీరు చూసుకోవచ్చు, షెడ్లు పాతవి ఉండేవి అన్నీ తొలగించేసి కొత్త షెడ్లను అయితే ప్రారంభిస్తున్నారు. చూడొచ్చు మీరు, ఇదంతా మాకు పక్కన రేకులు కూడా ఉన్నాయి చూడొచ్చు. ఇవన్నీ పాతయండి. చాలామంది పనులు చేయడానికి పనులు అయితే వచ్చారండి. మీరు చూడొచ్చు ఇదంతా. వీళ్ళు ఇక్కడ పనులు చేయడానికి వచ్చిన వాళ్ళే షెడ్లు నిర్మించుకుంటున్నారండి. చూడొచ్చు మీరు అంతా. ఇవన్నీ కొత్తగా నిర్మించిన షెడ్లు అండి. ఆ గ్రీన్ కలర్లో ఉన్న షెడ్లు వచ్చేసి. అలాగే మనం ఐఏఎస్ బిల్డింగ్స్ దగ్గర, అక్కడ బంగ్లాస్ దగ్గర కూడా పనులు జరుగుతున్నాయండి. అవి కూడా చూపిస్తాను మీకు ఒకసారి. ఇదిగోండి, ఈ వచ్చేసి వాళ్ళ కొత్తగా నిర్మించిన వర్కర్స్ ఇల్లులండి. అలాగే మనకి ఇలాగా ఇటువైపు పాత ఇల్లులు అయితే ఉండాలి కదండి, అవన్నీ పడేసి కొత్తగా అయితే వాళ్ళకి నిర్మిస్తున్నారండి. ఇది మనం అలాగే ఐఏఎస్ బంగ్లాస్ దగ్గరికి వెళ్ళి చూద్దామండి. ఇదిగోండి, మనం ఐఏఎస్ బంగ్లాస్ దగ్గరికి వచ్చాం కదా, బంగ్లాస్ దగ్గరికి వచ్చామండి. ఇది చూస్తున్నారు కదండి, మొన్న మనం వచ్చినప్పుడు ఈ ఫెన్సింగ్ ఇదంతా వేయలేదండి. ఇదిగోండి, ఇక్కడ చూడొచ్చు మీరు. అయ్యా, ఇక్కడ చూడొచ్చు మీరు. ఇవి వచ్చేసి మనకి ఆఫీసెస్ అండి, వాళ్ళ కోసం నిర్మిస్తున్న ఆఫీసెస్, ఆఫీసర్స్ కోసం. అందుకని ఇలాగ చుట్టూరు మనకి ఫెన్సింగ్ అయితే వేశారు కంచెలాగా. అలాగే మనం అక్కడ కార్మికుల కోసం నిర్మిస్తున్న షెడ్లను అయితే చూసాం.
అక్కడ కట్ చేసుకోవచ్చు.
ఇదిగోండి, మీరు చూడొచ్చు, ఈ ఐరన్ సామాగ్రి వచ్చిందండి లోపల. ఇవంతా నీట్గా శుభ్రం చేసుకున్నారండి, ఈ చెట్లు చేమలు అన్నీ తొలగించేసుకొని.
మనమైతే కొంచెం ముందుకు వచ్చామండి. ఈ సైడ్ చూసారు కదా మీరు, వర్కర్లు కూడా ఆ షెడ్లు కట్టలేదని చెప్పి బిల్డింగ్స్లో అయితే ఉన్నారు. వాళ్ళ కోసం నిర్మిస్తున్న షెడ్లు మనం అక్కడ చూసాం కదండి, ఎలా నిర్మిస్తున్నారు ఏంటని. ఇలాగ లైన్గా మొత్తం ఫెన్సింగ్ అయితే వేసేస్తారన్నమాట. దానికోసం రెడీ చేసుకున్నారు చూడొచ్చు. అలాగే జేసీబీ కూడా కొంచెం క్లియర్ అనేది చేస్తుంది మొత్తం. ఇది ఫ్రెండ్స్ మన ఐఏఎస్ ఐపీఎస్ బంగ్లాస్ దగ్గర జరుగుతున్న పనులైతే. మీ వీడియో నచ్చింది అనుకుంటున్నా, నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్తగా రెండు చూస్తాను సబ్స్క్రైబ్ చేసేసి మన ఐకానిక్ టవర్స్ దగ్గర అండి మీరు చూసుకోవచ్చు. ఈ కుక్కలేంతో మనకి ఈ సైడ్ రోడ్డు సైడ్లు మనకి ఉన్నాయి కదండి, ఈ మెటీరియల్ లోపల అలాగే డ్యామేజ్ అయిపోయిన సామాగ్రి మొత్తం అయితే మనకి బయటికి తీసుకొస్తున్నారండి. తీసుకొచ్చి ఇటువైపు ఈ గ్రౌండ్లో అయితే పడేస్తున్నారు అన్నమాట. ఇలాగా ఐరన్తో నిర్మించిన ఈ వేస్టేజ్ అంతా ఇలాగ గ్రౌండ్లో అయితే పెడుతున్నారండి. అలాగే చూసుకుంటే ఇది మన కోర్టుకి వెళ్ళే దారి అన్నమాట. ఈ దారిలో ఇలాగ కరెంటుకి అయితే కరెంటు స్ట్రీట్ లైట్స్కి అయితే కనెక్షన్స్ ఇస్తున్నారండి. చూడొచ్చు మీరు, ఇలాగ కనెక్షన్స్ అయితే ఇస్తున్నారన్నమాట ప్రతి కరెంటు స్తంభానికి. మీకు ఒకసారి లోపల అటువైపు వెళ్ళి చూపిస్తా ఐకానిక్ టవర్ దగ్గర. ఇలాగా చూస్తున్నారు కదండి, లోపల కొక్లైన్ అయితే ఉంది. ఇలా అక్కడ అడ్డుగా ఉన్న వాటన్నిటిని తీసుకెళ్ళి అటువైపు రోడ్డుకి పక్కన అయితే పెడుతున్నారండి. చూసుకోవచ్చు మీరు. ఇది వచ్చేసి మనకి కోర్టు దగ్గర రోడ్డు అండి. అలాగే ఎదురు కూడా చూడొచ్చు మీరు, ఒక పెద్ద జేసీబీ అయితే తీసుకొస్తున్నారు. ఇదిగోండి, కొత్తగా మనకైతే ఒక జేసీబీని అయితే తీసుకొచ్చారండి పనులకి ఉపయోగించడం కోసం అయితే. అలాగే ఈ ఐకానిక్ టవర్స్ ముందు వైపే చూడొచ్చు మీరు, ఒక జేసీబీ అనేది లోపల వర్క్ అనేది చేస్తుందండి. అది ప్లేస్ని అయితే క్లీన్ చేస్తుంది. ఇది వచ్చేసి మన ఐకానిక్ టవర్ దగ్గర అయితే దింపుతున్నారండి దీన్ని. పెద్ద జేసీబీ అండి ఇది.
మీరు వెనకమాల కూడా చూసుకోవచ్చండి, అది హైకోర్టు అండి. ఇదండి మన ఐకానిక్ టవర్ దగ్గర జరుగుతున్న పనుల గురించి వీడియో అయితే. ఇలాగా పనికిరాని సామాగ్రిని అంతా బయటపడేస్తున్నారు. అలాగే బ్యాక్ సైడ్ చూడొచ్చు, APCRDA building, MLC buildings. ఇదండి ఈ వీడియో. ఇక్కడైతే మనకి ఐకానిక్ టవర్స్ దగ్గర మొత్తం లైన్గా HOD towers, high court, iconic towers వీటన్నిటి దగ్గర పనులు అయితే జరుగుతున్నాయండి. దాని ముందులా మనకి మొత్తం క్లియర్ చేసుకొని వర్కర్లు షెడ్లు కానీ అలాగే చూసుకుంటే మొత్తం మనకి పనులు అనేవి మొదలుపెట్టారండి. ఇక్కడ ఐకానిక్ టవర్స్ దగ్గర చూసుకోవచ్చు మీరు, జేసీబీ వర్క్ చేస్తుంది. అలాగే అటువైపు చూసుకుంటే మన హైకోర్టు అండి. హైకోర్టుకి ముందు వైపుగా అయితే ఈ పనులు అనేవి జరుగుతున్నాయండి, మీరు చూడొచ్చు. ఐకానిక్ టవర్స్ దగ్గర కూడా మనకి లోపల ఉన్న డ్యామేజ్ అయిన మెటీరియల్ మొత్తం బయటికి తీసుకొచ్చారండి. అదేవిధంగా ఇక్కడ కూడా మనకి వర్కర్లు షెడ్లు కావచ్చు, ఏదైనా కావచ్చు, ఇక్కడ అనేది పనులు అయితే జరుగుతున్నాయండి. ఒకసారి చూపిద్దాం అనేది వీడియో తీస్తున్నా. ఇది చూడొచ్చు మీరు, దీని ఆపోజిట్లోనే జరుగుతున్నాయి మనకి పనులు. నచ్చిందని అనుకుంటున్నా. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ ఇచ్చేయండి.